రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు అంజీ, నేను సింజెంటా సీడ్స్ ఎంప్లాయ్, జోగులాంబ గద్వాల జిల్లా. ఈరోజు వచ్చేసి మనము గుడిదొడ్డి గ్రామంలో ఉన్నాము. ఈ గుడిదొడ్డి గ్రామంలో సింజెంటా వారి బాహో రకం అనేది రైతుకి ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆయన పండించిన విధానము, మార్కెట్లో రేట్ ఎట్లా ఉంది, ఎన్ని కోతలు తెగింది అనేది ఒకసారి రైతులు అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. Chandrareddy sir.
Chandra Reddy. ఒకసారి మీ రైతు రైతులకి ఫోన్ నెంబర్ చెప్పండి sir.
Double nine four triple eight four seven five one.
ఈ సిన్ బాహో రకము ఈ సంవత్సరం వేసినారా లేదంటే పోయిన సంవత్సరం కూడా వేసినారా సార్?
పోయిన సంవత్సరం కూడా వేసినాం సార్ ఇక్కడ.
పోయిన సంవత్సరంతో పోలిస్తే ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఎట్లా ఉంది మీకు తోట?
ఈ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా బాగానే ఉంది సార్. పోయిన సంవత్సరం కూడా మంచి దిగుబడి వచ్చింది.
పొలం ఎంత ఉంది సార్ ఇది?
ఈ నలభై ఐదు సెంట్లు ఉంటుంది సార్.
రోజు ఎన్ని కోతలు పడుతుంది?
రోజు పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు వస్తుంది సార్ బాక్స్.
పద్నాలుగు నుంచి పద్దెనిమిది బాక్సులు అనేది రావడం జరుగుతుంది. ఇప్పటికి వచ్చేసి పదమూడు కోతలు నడిచింది. మీరు వేసినటువంటి టైం ఇప్పుడు ఎన్నో నెలలు నాటినారు?
ఎనిమిది నెలల ఇరవై ఆరో తారీఖు నాడు వేసినాం సార్.
ఎనిమిదో నెల ఇరవై ఆరో. ఒకసారి కాపు కూడా చూద్దాం, రైతు సోదరులకు చూపించండి. చూడండి, కాపు అనేది చాలా దగ్గర దగ్గర ఉంటుంది. ఒక గుత్తికి వచ్చేసి ఐదారు పండ్లు ఉంటుంది. ఇంకొకటి ఈ గ్రామ్స్ కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై గ్రాములు ఉంటుంది. అంటే మనకు దగ్గర దగ్గర వచ్చేసి ఆరేడు పండ్లు కలిస్తే కూడా ఒక కేజీ ఉంటుందండి. ఒకసారి చూడండి, కాపు కూడా ఎక్కడ చూసినా అనేది దగ్గర దగ్గర ఉంటుంది కాపుగా. ఈ విధంగా రైతులకు ఒక గుత్తుకు వచ్చేసి ఇక్కడ కూడా చూడండి నాలుగైదు పండ్లు అనేది రావడం జరుగుతుంది. ఇట్లా ఒకసారి చూపించండి సార్ రైతుల సోదరులకు.
ఇక్కడ
ఒకసారి చూడండి, టమాటో పండు అనేది కూడా ఎంత ఏ సైజులో ఉంది. ఈ సైజు ఉంటే ఆటోమేటిక్గా మనకి గ్రామ్స్ అనేది పెరుగుతుంది, కేజీల ప్రకారం కూడా ఎక్కువ తోడు ఉంటుంది. ఈ ఈ రకం వచ్చేసి రైతులకి మిగతా రైతులు కూడా చెప్పుకోవచ్చు కదా సార్.
బంగారు లెక్కలు చెప్పవచ్చు సార్. మంచి ఎవరైనా రైతులు మంచిగా పండించవచ్చు చూడు.
ఈ వీడియో చూస్తున్నటువంటి రైతు సోదరులు సింజెంటా వారి బాహో రకం వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.